ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఇవాళ పెన్షనర్లకు అందాల్సిన డబ్బులు అందకుండా ఈరోజు రాష్ట్రంలో అధికార పార్టీ అధికార యంత్రాంగం అంతా కూడా పక్కా గ్రామం నడిపిస్తూ ఉన్నారు అసలు ఇవాళ ఎన్నికల యంత్రాంగం చెప్పింది వాలంటీర్లు కాకుండా మిగతా ప్రభుత్వ యంత్రాంగం పంచమని చెప్పారు మరి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చెప్పుకుంటూ ఉంది సచివాలయ వ్యవస్థల గురించి దాదాపు ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది అందరూ ఉద్యోగస్తులు ఉన్నారు రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు ఒక్కొక్కరు యాభై మందికి పెన్షన్ ఇస్తే ఒకప్పుడు ఒక గంట చాలా మ్యాక్సిమం హాఫ్ డే పడుతుంది హాఫ్ డేలో యాభై మందికి పోయి ఇవ్వచ్చు మరి సచివాలయ సిబ్బంది అందరూ కూడా గ్రామాల్లోనే ఉంటారు కదా వాళ్ళు పోయి వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా ఎవరు ఆటంకపరిచేయాలి పైగా కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు వాలంటీర్లతో రాజీనామాలు పెట్టిస్తూ ఉన్నారు నిన్నటి వరకు మీరేమంటారు వాళ్ళంతా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు అన్నారు ఇప్పుడేమంటా ఉన్నారు మీరు పిలిపించి రాజీనామాలు పెట్టమంటే రాజీనామాలు పెడతా ఉన్నారు దీన్ని బట్టి అర్థమవుతా ఉంది వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులైతే రాజీనామాలు పెట్టమంటే పెడతాను నీవు కానీ ఎవరు చెప్పినా పెట్టరు కానీ వాళ్ళు మీ మీరు చెప్తానే వాళ్ళంతా కూడా రాజీనామాలు తెచ్చి క్యూలో నిలబడతా ఉన్నారంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి ఆ పని చేయగలుగుతూ ఉన్నారు రేపు వేరే కొత్త గవర్నమెంట్ వస్తే వీళ్ళని ఎందుకు కొనసాగిస్తారు ఈ రకంగా చేస్తే కాబట్టి ఏమంటే వాలంటీర్లు కూడా చెప్తా ఉన్నాయి సరైనది కాదు మీరు ప్రభుత్వ ఆదేశాల మేరకు నడుచుకోవాలి తప్ప అధికార పార్టీ అనుయాయులు అధికార పార్టీ నాయకులు చెప్పినట్టు మీరు నడుచుకుంటే మిమ్మల్ని వాలంటీర్లు అని అన్నారు మీరు ఒక పార్టీ ఏజెంట్లు అవుతారు లేదా ఒక పార్టీ కార్యకర్తలు అవుతారు కాబట్టి ఇవ్వండి ఇది సరైనది కాదు ఈ బంగ్లింగ్ అంతా మానుకోవాలి ఇవాళ ఏదైతే పెన్షనర్లకు డబ్బు అందడంలో ఆలస్యం అవుతా ఉందో దానికి అధికార పార్టీ చీఫ్ సెక్రటరీ అధికారులు వారే కారణం తప్ప మరొకరు కారణం కానే కాదు అక్కడ శబ్ద సిబ్బంది ఉన్నారు సిబ్బంది దగ్గర లిస్ట్ ఉంది డబ్బులు డబ్బులు ఉంటే తీసిపోయి ఇవ్వడానికి ఇవ్వడానికి వచ్చి కాబట్టి దీన్ని తీవ్రంగా తప్పు ఉన్నాం ఖచ్చితంగా పెన్షన్లు ఇవంతా గుర్తించాలి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న గ్రామాలకు చెక్ పెట్టాలి అది కూడా రేపు ఓటు ద్వారా చెక్ పెట్టాలని చెప్పి